Welcome back to ManamTv. నేను మీ పవన్ బెస్వాడ. సాధారణంగా ఒక అబ్బాయి అమ్మాయి ప్రేమించుకొని పెళ్లి చేసుకోవాలనుకున్నప్పుడు రకరకాల కారణాలతో ఇరు కుటుంబ పెద్దలు అడ్డుకుంటూ ఉంటారు. వీరి ప్రేమకు ఆస్తులు, అటు కులాలు, మతాలు అన్నీ అడ్డుగా నిలుస్తాయి. కొందరు రాజీ పడి విడిపోతే మరికొందరేమో పెద్దలను ఎదిరించైనా పెళ్లి చేసుకుంటారు. ఇక ఇలాంటి సంఘటనలు ఎన్నో సినిమాల్లోనూ మన నిజ జీవితంలోనూ చాలానే చూస్తుంటాం. ప్రేమ ఎప్పుడు ఎవరికి ఎలా పుడుతుందో తెలియదు. కానీ ఇప్పుడున్న ప్రేమ మాత్రం వావి వరుసలు లేకుండా ఉంటుంది. సరిగ్గా ఇలాంటి ఓ వార్త ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. 10 రోజుల్లో కూతురు వివాహం అనగా ఓ తల్లి అమ్మాయికి కాబోయే వరుడితో పారిపోయింది. ఈ విచిత్ర సంఘటన ఉత్తరప్రదేశ్లో చోటు చేసుకుంది. ఉత్తరప్రదేశ్లోని అలీఘర్లో ఈ విచిత్ర సంఘటన చోటు చేసుకుంది. 4 నెలల క్రితం ఓ మహిళ కూతురికి పెళ్లి చేయడం కోసం ఓ యువకుడిని చూసింది. అతనితోనే కూతురికి నిశ్చితార్థం కూడా జరిగింది. పెళ్లికి మరో 9 రోజుల సమయం మాత్రమే ఉందనగా అమ్మాయి తల్లి కాబోయే అల్లుడితో పారిపోవడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. పెళ్లి షాపింగ్కు వెళ్తున్నామని ఇంట్లో చెప్పి వెళ్లిన అత్త అల్లుడు అటు నుంచి అటే జంపయ్యారు. ప్రస్తుతం ఈ వార్త నెట్టింట సంచలనంగా మారింది. దాంతో రెండు కుటుంబాల వాళ్ళు ఒక్కసారిగా షాక్ కు గురవుతున్నారు. అంతేకాకుండా వారు పారిపోయేటప్పుడు తన కుమార్తె పెళ్లి కోసం దాచిన 5 లక్షల విలువైన బంగారం, 2.5 లక్షల డబ్బును కూడా తమతో పాటే తీసుకెళ్లారు. అయితే పెళ్లి కుదిరిన కొన్ని రోజుల తర్వాత అత్తకు అల్లుడు మొబైల్ను గిఫ్ట్గా ఇచ్చాడు. అలాగే ఆమెతో ప్రతిరోజు ఫోన్లో మాట్లాడేవాడని తెలిపారు. అంతేకాకుండా అప్పుడప్పుడు అత్త ఇంటికి వచ్చి గంటల తరబడి ఒకే గదిలో ఉండి మాట్లాడేవాడు. ఇక ఇదిలా కొనసాగుతూ ఉండగా అల్లుడితో ప్రేమలో పడిపోయింది ఆ అత్త. ఈ నెల 16వ తేదీన పెళ్లి. ఇంట్లోని డబ్బు నగలు తీసుకొని అతడితో జంపైంది ఆ తల్లి. ఆ విషయం తెలుసుకున్న పారిపోయిన మహిళ భర్త పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. కన్న కూతురి కోసం ఆ తల్లిదండ్రులు వరుడిని వెతికారు. తన కూతురి కాపురం బాగుండాలని, కలకాలం ఏ కష్టం లేకుండా సుఖంగా జీవించాలని కోరుకున్నారు. మరికొన్ని రోజుల్లో పెళ్లి ముహూర్తం అనగా ఈ సంఘటన బంధువులందరినీ షాక్కు గురిచేసింది.